లక్ష్యం ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి. వ్యవసాయాన్ని, అనుబంధ రంగాలను ప్రోత్సాహించాలనే ఆలోచనతో కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి ఎస్ఎన్ఆర్ కళ్యాణమండపంలో అనపర్తి ప్రాంతీయ కోళ్ల రైతుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, అనపర్తి, పిఠాపురం జనసేన పార్టీ ఇన్ఛార్జీ మర్రెడ్డి శ్రీనివాసరావుతో కలిసి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సమావేశంలో కోళ్ల రైతుల సంక్షేమ సంఘం ప్రతినిధులు తమ సమస్యలను వివరించారు. కోళ్ల రైతులు పడుతున్న ఇబ్బందులను తెలిపారు. ఎగ్ బోర్డు ఏర్పాటు చేయాలని కోరారు. కోళ్ల మేతకు ఉపయోగించే ముడిసరుకులను సబ్సిడీపై ఇవ్వాలని కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ, ఎగ్ బోర్డు ఏర్పాటు చేసి ప్రభుత్వం ధరను నియంత్రించే పద్ధతి సముచితాలోచననన్నారు. ప్రభుత్వం ప్రతి పంటకు కనీస మద్దతు ధరను నిర్ణయిస్తుందన్నారు. కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లోనే ఎంఎస్పీ ఉండాలని ప్రతిపాదన తీసుకువచ్చిందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఎటువంటి సహకారం కావలసినా జిల్లాలో తాము సహకరిస్తామన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు వ్యవసాయం అనుబంధ రంగాలను ప్రోత్సహించాలనే కృతనిశ్చయంతో ఉన్నారన్నారు. ప్రభుత్వం కూడా వ్యవసాయ రంగాలను ప్రోత్సహిస్తుందని, దానిని కోళ్ల రైతులు కూడా సద్వినియోగం చేసుకోవాలన్నారు. మారుతున్న ప్రపంచానికనుగుణంగా రైతులు కూడా ఆలోచన చేయాలన్నారు. ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు మాట్లాడుతూ, కోళ్ల రైతుల సమస్యల పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తామన్నారు. అనంతరం ఎమ్మెల్యేలు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, వేగుళ్ల జోగేశ్వరరావులకు శాలువ కప్పి, పూలకిరీటంతో ఘనంగా సత్కరించి జ్ఞాపికలను అందజేశారు. పడాల సుబ్బారెడ్డి, కోళ్లు రైతుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు.
ఓం దేవస్య గృహే వనయో వసంతి దేవానాం కవయः పార్థివాసः దేవా ఇదం మే సమనస్య మానౌ దివి దేవావసవో దీర్ఘమాయుః. దేవస్య గృహే గృహే దేవస్య ధామ్నే వసంతి వసంతి దేవానాం దేవానాం కవయः కవయో దేవానాం దేవానాం కవయः కవయः పార్థివాసः పార్థివాసः కవయः కవయः పార్థివాసः పార్థివాస ఇతి పార్థివాసः. దేవాయుధమిదౌ దేవా దేవాయుధౌ ఇదం మే మేనిదమిదం మే మే సమనసత్యమానౌ సమనస్య దివి దేవా దేవా దివి దివి దేవాః దేవా వసవో వసవో దేవా దేవా వసవః వసవో సంవత్సరో దీర్ఘమాయుః శతం జీవ శరదో వర్ధమాన ఇత్యతిరిగతో భవతి శతమితి శతం దీర్ఘమాయుః ఆయుష్యేవేంద్రియే.
నేను కూడా రైస్ మిల్ తిప్పుతూ పౌల్ట్రీలోకి అడుగుపెట్టాం. కానీ నీకు ఇది సూట్ అవుతారా బాబు అని చెప్పి మీరు అదే ఈ పౌల్ట్రీ రంగం నన్ను వెనక్కి పంపింది. ఎంచేతంటే చాలా కష్టం రకంగా. రైస్ మిల్ అంటే నచ్చినప్పుడు తాళం వేసుకోవచ్చు, నచ్చకపోతే తాళం వేయచ్చు, నచ్చినప్పుడు మనం మిల్ తిప్పుకోవచ్చు. ఏదైనా కూలీలతో కొంచెం చిన్న చిన్న సమస్య ఉంటుంది తప్ప మనం నెల కట్టేసుకున్నా వారం కట్టుకున్నా మన ఇష్టం. కానీ పౌల్ట్రీ అనేది 365 రోజులు ఏ క్షణాన్ని జాగ్రత్తగా లేకపోతే ఆ క్షణమే మనం ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. మనకు ఒంట్లో బాగున్నా బాగోకపోయినా, ఇంట్లో ఒక వివాహ కార్యక్రమం ఉన్నా లేదా ఏదైనా ఇబ్బంది కార్యక్రమం జరుగుతున్నా కూడా 365 రోజులు కూడా ఒక చంటి బిడ్డను మనం ఎలాగైతే ఆ ఇల్లాలు మరి సాకుద్దో ఆ రకంగా చూసుకోవాల్సిన మా రంగం పౌల్ట్రీ రంగం. అంచేత మేము దాంట్లో మేము సక్సెస్ అవ్వలేక బయటికి రావడం జరిగింది. కానీ ఈ రోజున మొత్తం పౌల్ట్రీ రంగమే మరి గత 4-5 సంవత్సరాల నుంచి అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి మొన్న ఈ కర్ణాటక తీర్థయాత్రకు వెళ్ళినప్పుడు మరి కర్ణాటకలో మన ఫారాలు కొన్ని మన వీరెడ్డి గారు, శేషారెడ్డి గారు వాళ్ళ ఫారాలు జీవించారు. మరి అక్కడైతే చాలా హెల్తీగా ఉన్నాయి. మనమైతే ఏ పౌల్ట్రీ ఎప్పుడు మూతపడుతుందో తెలియని పరిస్థితులు మనం ఇప్పుడు ఉన్నాం. అంటే మరి దీనికి కారణాలు కూడా మరి సోదరులందరూ, రైతు సోదరులందరూ కొంత ఆలోచించాలి. ప్రభుత్వం అంటే ఏదో నామకా చేస్తారు తప్ప 100కి 100 రూపాయలు మనకి అన్నీ కూడా మనం చేయడానికి ఏమో సిద్ధంగా ఉండరు. దీన్ని ఎలా మనం సక్సెస్ చేసుకోవాలి? ఇది ఒకరికి వచ్చిన ఇబ్బంది కాదు, మొత్తం పౌల్ట్రీ రంగానికి మన ఆంధ్రప్రదేశ్ వచ్చిన ఇబ్బంది. కాబట్టి మరి ఆ రకంగా కూడా మనం కొంత చర్చలు జరుపుకుని ముందుకు వెళ్ళాలని చెప్పి కూడా సవినయంగా సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరి ఏదైతే మన రాష్ట్ర ప్రభుత్వం ఇంతకుముందు కొన్ని కొన్ని సబ్సిడీలు, కొన్ని కొన్ని ప్రోత్సాహకాలు ఇచ్చింది, అవన్నీ కూడా మనం కూడా మీరు రిప్రజెంటేషన్ చేసి ఇచ్చారు కనుక మరి మన సోదరుడు రామకృష్ణారెడ్డి గారు నేను కలిసి అవన్నీ పరిష్కరించడానికి మా వంతు కృషి మేము చేస్తామని, అదేవిధంగా మన శ్రీనివాస్ గారు కూడా, మర్రి శ్రీనివాస్ గారు కూడా వారి వంతు సహకారం తీసుకుని మరి ఇటు జనసేన, ఇటు బీజేపీ, తెలుగుదేశం ముగ్గురు కలిసి మన రైతు సోదరులకి సాధ్యమైనంత వరకు మనం ఎంతవరకు కుదిరితే అంతవరకు ఉపకారం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి సవినయంగా తెలియజేస్తూ, దాన్ని అసలు మనం డిమాండ్ చేయటం అనేది కూడా క్లియర్గా ఒకటి ఒకటి వెలిస్తే దాని మీద కూడా మనం ఎదురుకెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. మరి ఈ రోజున ఇక్కడ మమ్మల్ని పిలిచి ఈ
ముఖ్యంగా ఇక్కడ అనేక సమస్యల్ని మనం ప్రస్తావించుకోవడం జరిగింది. సుబ్బారెడ్డి గారు కానీ, వీరెడ్డి గారు కానీ, అదేవిధంగా శ్రీనివాసరావు గారు కానీ కొన్ని సమస్యల్ని ప్రస్తావించడం జరిగింది. ఉపేందర్ రెడ్డి గారు చాలా ఎనలిటికల్గా ఈ సమస్యలకి ఒక మూల కారణాలు కూడా వారు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఉపేందర్ రెడ్డి గారు చాలా విజనరీ బిజినెస్ మ్యాన్, అన్ని రంగాల్లోనే వారికి అనుభవం ఉంది. ముఖ్యంగా ఇక్కడ పౌల్ట్రీ రంగాన్ని ప్రప్రథమంగా వారి కుటుంబం ఇక్కడ తీసుకురావడం, మరలా ఇవాళ వాళ్ళు స్టార్చ్లోకి వెళ్ళడం, ఆ విధంగా అన్ని రంగాల్లోనే విస్తరించడంతో ఆయన చాలా అనలిటికల్గా చెప్పారు. ఇక్కడ ప్రధానంగా ఆలోచన చేస్తే ఎగ్ అనేది చాలా న్యూట్రిషియస్ ఫుడ్, అతి తక్కువ ఖర్చుతో ఎక్కువ పోషకాలు ఇచ్చేది. ఏ వస్తువుల కన్నా, ఏ ఆహార పదార్థాల కన్నా ఎగ్ అనేది మనందరికీ తెలుసు. కానీ వాళ్ళ ఎగ్ ప్రోడక్ట్ చేసే ఫార్మరు ఈ ప్రాంతంలో ఇబ్బందుల్లో ఉండడం అనేది దురదృష్టకరమైన పరిణామం. దానికి కారణాలు ఏమనుకున్నా ఆ కారణాలని విశ్లేషణ చేసుకొని మీ తరఫు నుంచి సరి చేసుకోవాల్సిన కార్యక్రమాలు మీరు సరి చేయాలి. అదేవిధంగా ప్రభుత్వం తరఫు నుంచి ఏ విధమైన ప్రోత్సాహకాలు ఇవ్వాలనేది ప్రభుత్వం ఆలోచన చేయాలి. ప్రభుత్వం తరఫు నుంచి ఏ విధమైన సహకారం అందించాలనే దానిపైన కూడా మనం డీటెయిల్డ్గా ఈ విధంగా మాట్లాడుకోవడం కాకుండా ఇందులో ఎక్స్పర్ట్స్ ఒక ముగ్గురు నలుగురితో మేము కూర్చుని దానికి ఒక డీటెయిల్డ్గా తయారు చేసుకుని కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడాల్సి వచ్చినవి కొంతమంది ఎంపీలని ఒక బృందంగా తయారు చేసుకుని వెళ్ళడం, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ మరి ఏ విధమైన హామీ ఇచ్చారో సుబ్బారెడ్డి గారు చెప్పారు.
ముఖ్యంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వ్యవసాయాన్ని కానీ దాని అనుబంధ రంగాలను కానీ ప్రోత్సహించాలనే ఆలోచనతో ప్రభుత్వం ఉందనేది నిర్వివాదాంశం. పాడి పరిశ్రమను కానీ, మత్స్య పరిశ్రమను కానీ, ఆక్వాను కానీ, అగ్రికల్చర్ని కానీ ఎంకరేజ్ చేయాలనే ఆలోచనతోనే ప్రభుత్వం ఇవాళ ముందుకెళ్తూ ఉంది. అటువంటి నేపథ్యంలో ఇవాళ మనం కూడా దాన్ని అందిపుచ్చుకునే విధంగా ఆలోచనలు మార్చాల్సిన అవసరం ఉంది. ఇందాక ఉపేంద్ర రెడ్డి గారు చెప్పారు, నమక్కల్లో ఏ విధంగా అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నారని. ఇక్కడ మనకి హైజీనిక్ ప్రోడక్ట్ లేదు అనేది నాకు తెలిసి ఒక 20 సంవత్సరాలుగా వాడు వింటానే ఉన్నాం. హైజీనిక్ ఎక్స్పోర్ట్ చేసే పరిస్థితిలో మన ఎగ్ ఉండటం లేదు, అందువల్ల మనకు మార్కెట్ని అందిపుచ్చుకోలేకపోతున్నాం అనేది ఒక 20 సంవత్సరాలుగా రైతులందరూ మాట్లాడుతూ ఉన్నాం. కానీ ఇవాళకి దాంట్లో మనం అక్కడ పురోగతి సాధించిన పరిస్థితి లేదు. ఒక మోస పద్ధతిలో, ఒక సాంప్రదాయ పద్ధతిలో వ్యాపారం చేసుకుంటూ వెళ్ళడం వల్ల కూడా కొన్ని ఇబ్బందులు తలెత్తుతూ ఉన్నాయి. మరి ఇక్కడ ఇంత ఇబ్బందుల్లో, తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్న పరిశ్రమ కర్ణాటక రాష్ట్రంలో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ ఏ విధంగా అభివృద్ధి బాటలో సాగుతూ ఉన్నది అనేది కూడా మనం విశ్లేషించుకోవాల్సిన అవసరం ఉంది. అక్కడ ఉన్న పరిస్థితుల, ప్రభుత్వ ప్రోత్సాహకాల అవన్నీ కూడా విశ్లేషిస్తే మనం డిమాండ్స్ ఏదైతే ప్రభుత్వం ముందు పెట్టడానికి అనేది మనం కూడా ఏ విధంగా సాధ్యాసాధ్యాలు ఆలోచన చేసుకుని ఏ విధమైన డిమాండ్ పెట్టాలనే దానిపైన కూడా మనకు ఒక ఆలోచన వస్తుంది మనకి. ఎందుకంటే చాలామంది ఫార్మర్స్ ఇక్కడ ఎంతమంది ఫార్మర్స్ ఉన్నారో వీళ్ళందరూ కూడా కర్ణాటకలో కూడా ఫార్మర్స్గానే ఉన్నారు కాబట్టి, అదేవిధంగా ఒరిస్సాలో ఫార్మర్స్గా ఉన్నారు. వీరందరికీ అక్కడున్న పరిస్థితులు అవన్నీ కూడా అవగాహన ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా అది మంచి ఉపయోగకరంగా ఉంటుందనేది నా అభిప్రాయం అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా శ్రీనివాసరావు గారు చెప్పినట్టుగా ఎగ్ బోర్డు ఒకటి ఏర్పాటు చేసి రేటును నియంత్రించే విధంగా ప్రభుత్వం కంట్రోల్ తీసుకునే పద్ధతి ఉంటే కూడా అది చాలా సముచితమైన ఆలోచన. ఎందుకంటే అటు పొగాకు బోర్డు ఉంది, కొబ్బరి బోర్డు ఉంది, అదేవిధంగా అనేక పంటలకి ఇతర రాష్ట్రాల్లో కూడా ఒక బోర్డులను ఏర్పాటు చేసి ప్రభుత్వాలు నియంత్రించుకొని మనకి ఇప్పుడు వాళ్ళ ప్రతి పంటకి ఒక మినిమం సపోర్ట్ ప్రైస్ అనేది ప్రభుత్వం ఏర్పాటు చేస్తూ ఉంది. ఎప్పుడూ లేని విధంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం మొట్టమొదటిసారిగా బడ్జెట్లోనే ఎంఎస్పి ఉండాలనేది ప్రతిపాదన మొట్టమొదటిసారిగా ఈ సంవత్సరం తీసుకురావడం కూడా జరిగింది. ఆ విధంగా దీన్ని కూడా ప్రభుత్వం నియంత్రించే విధంగా, అదేవిధంగా వీటికి దానాకు సంబంధించిన ఏదైతే ముడి పదార్థాలు ఉన్నాయో అవి సపోర్ట్ చేసేలాగా. ఎందువల్లంటే ఇక్కడ ఒక పెక్యులర్ విషయం ఏంటంటే మిగిలిన అన్ని రాష్ట్రాల్లోనే పౌల్ట్రీ పరిశ్రమ బాగుండి ఒక్క గోదావరి జిల్లాలో ఉన్న పరిశ్రమ బాగుండనప్పుడు ఇది యూనిఫామ్గా మనం ఎక్కడైనా ఒక ఇన్సెంటివ్ తీసుకోవడానికి కానీ ఇది కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి అనుకూలత ఉండదు. అందువల్ల దాన్ని కూడా మనం ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇవాళ మారుతున్న పరిస్థితులను చూస్తూ ఉన్నాం. 2050 నాటికి ఫుడ్ గ్రైన్స్ కొరత వస్తూ ఉందనేది ఐక్యరాజ్య సమితి ఎప్పటి నుంచో హెచ్చరికలు జారీ చేస్తూ ఉంది. ఎందువల్ల అంటే ఈ పొల్యూషను తీవ్రమైపోవడం, ఈ పొల్యూషన్ వల్ల ఫుడ్ గ్రైన్స్కి కొరత వస్తూ ఉందన్నట్టు. అలాంటప్పుడు ఇవన్నీ మనకి చికెన్ కానీ ప్రాన్స్ కానీ ఫిష్ కానీ ఈ ప్రోడక్ట్స్కి డిమాండ్ వచ్చే పరిస్థితి ఉంది. వాటికి అనుగుణంగా కూడా మనం ఆలోచన చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఇవన్నీ ఒకంత ఇక్కడ సాంప్రదాయమైన పద్ధతుల్లోనే ఈ వ్యాపారం చేయడం కాకుండా వేరే విధంగా దీన్ని ఏ విధంగా ఆలోచించవచ్చు అనేది కూడా మీ అందరిలో ఒక ఆలోచన మొదలైతే మీ ఆలోచనలకు అనుగుణంగా పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం అనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. యాక్వాను పెంచాలి అనేది ఆయన ప్రతి సమావేశంలో అగ్రికల్చర్కి సంబంధించిన ప్రతి సమావేశంలో చెప్తా ఉన్నారు. దానికి అనుగుణంగా చర్యలు మీ అందరినీ నేను కోరుకునేది ఏంటంటే మీరందరూ కూడా ఆలోచన విధానం మార్చాలి. ఎందుకంటే ఇవాళ చూడండి, వెజ్ చికెన్ వస్తుంది, వెజ్ మటన్ వస్తుంది, వెజ్ ప్రాన్స్ వచ్చింది. ప్రపంచం అన్నీ ఒక పేపర్ మీద పెడితే మీరు మమ్మల్ని గైడ్ చేస్తే తప్పనిసరిగా మీకు 100కి 100% మీ సమస్యల నుంచి మీరు బయటకు రావడం కోసం మా వంతు కృషి మేము చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మీ అందరూ మమ్మల్ని
పేరు Padala Subbareddy, AP poultry federation general సెక్రటరీని. ఈవేళ అనపర్తిలో మేము ఇద్దరు ఎమ్మెల్యేలకు సన్మానం చేసుకోవడం జరిగింది. మన అనపర్తి కాన్స్టిట్యున్సీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి, అలాగే మండపేట కాన్స్టిట్యున్సీ వేగుళ్ల జోగేశ్వరరావు గారికి, అలాగే జనసేన ఇన్ఛార్జి మర్రెడ్డి శ్రీనివాసరావు గారిని ముగ్గురిని కూడా ఆహ్వానించి ఇక్కడ మేము కార్యక్రమం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మా యొక్క ఇతిబాధులన్నీ వారికి చెప్పుకోవడం జరిగింది పౌల్ట్రీ సంస్థ గురించి. మరి ఈ పౌల్ట్రీ మేము సుమారుగా 38 సంవత్సరాల క్రితం ఈ పౌల్ట్రీలో రావటం జరిగింది. ఈ 38 సంవత్సరాలకి 35 సంవత్సరాలు చాలా బాగా నడిచింది. ఈ 3 సంవత్సరాల నుంచి కూడా పౌల్ట్రీ చాలా అవకతవకలు ఎదురవుతుందని కారణంగా వారిని మేము రిక్వెస్ట్ చేసి మాకున్న బాధలు చెప్పడం జరిగింది. అవన్నీ కూడా వారు ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి మనకు సరి చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మేము ఈ ఎగ్ బోర్డు కావాలని చెప్పి కోరటం జరిగింది. అది కూడా తప్పనిసరిగా గవర్నమెంట్తో మాట్లాడి కేంద్రంతో కూడా మాట్లాడి చేద్దారని చెప్పి చెప్పడం, హామీలు ఇవ్వటం జరిగింది. మరి మీరు ఈ మన జోగేశ్వరరావు గారిని, రామకృష్ణారెడ్డి గారిని కూడా ఇక్కడ మనం ఘనంగా సన్మానించుకోవడం జరిగింది.
ఈవేళ ఉన్నటువంటి పరిస్థితుల్లో పౌల్ట్రీ రైతుని ప్రభుత్వం ఆదుకోకపోతే మొత్తం జీవన్మరణం సమస్యగా ఏర్పడింది ఇది. దానికి గల కారణం గుడ్డు రేటు రాకపోవటం, ఫీడ్ రేటు ఇథనాల్ ఫ్యాక్టరీలు ఇక్కడ ఎక్కువగా ఇవ్వటం వల్ల మేము వాడే ఫీడ్ అంతా కూడా వారు కొనుక్కోవటం, వాళ్ళ రేట్లు ఎక్కువ పెట్టుకోవటం, అలాగే ప్రభుత్వం వారికి పూర్తి సహకారం ఇవ్వటం, మరి దానివల్ల మేము చాలా ఇబ్బందులు పడవలసిన పరిస్థితి వచ్చింది. ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం, మాకు ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ కూడా కోరాం. అలాగే ఇంగ్రీడియంట్స్ మొక్కజొన్నలు కానీ, సజ్జలు, రాగులు, జొన్నలు, అలాగే బియ్యం, నూకలు, మనుషులు తినడానికి పనికిరాని ఇవన్నీ కూడా గవర్నమెంట్ వారు ప్రొక్యూర్ చేసిన సబ్సిడీ రేటుకి మాకు ఇవ్వాలని చెప్పి మరి కోరటం జరిగింది. అన్నిటికీ కూడా వీరిద్దరూ, అలాగే జనసేన శ్రీనివాసరావు గారు కూడా ఇక్కడ హామీ ఇవ్వడం జరిగింది. Thank you sir.